Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలని చెప్పి డిసైడ్ అయిందట బీఆర్ఎస్. అందుకోసం ఏం చేయాలా అని తెగ ఆలోచిస్తున్న టైంలో వెతకపోయిన తీగ కాలు తగిలినట్టుగా పార్టీ పెద్దలు సంబరపడుతున్నట్టు తెలుస్తుంది. రైతు రుణమాఫీ గులాబీ పార్టీకి ఆశాజ్యోతిలా కనిపిస్తుందని అంటున్నారు. అదేంటి, రుణమాఫీ చేసింది Congress కదా, అది బీఆర్ఎస్కి ఎలా ఊతం అవుతుందన్న డౌట్ రావడం అందరికీ కామన్. సో కానీ అసలు కిటుకు అక్కడే ఉందంటున్నాయి తెలంగాణ భవన్ వర్గాలు. రాష్ట్ర సాధన సమయంలో బీఆర్ఎస్ ఏ మీటింగ్ పెట్టినా లక్ష్యం ఒకటే ఉండేది, జనం కూడా కన్విన్స్ అయ్యేవాళ్ళు. కానీ పదేళ్ల అధికారం తర్వాత పార్టీ రీతి మారిపోయిందన్న వాదన ఉంది పొలిటికల్ సర్కిల్స్లో. అందుకే మంచి కాజ్ కోసం ఎదురు చూస్తున్న టైంలో రుణమాఫీ అంశం దొరికిందని అంటున్నారు. సో ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టుగా రెండు లక్షల లోపు రైతు రుణాల్ని మాఫీ చేసింది Congress సర్కార్. అయితే ఈ ఫలం అర్హులైన రైతులందరికీ అందలేదన్నది బీఆర్ఎస్ పాయింట్. సో ఇప్పుడు అదే అంశాన్ని పట్టుకొని జనాల్లోకి వెళ్లే ప్రయత్నంలో ఉంది బీఆర్ఎస్. సో గ్రామాల వారీగా అర్హత ఉండి మాఫీ జరగని రైతు వివరాలు సేకరించి ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని నిలదీయాలని అనుకుంటుంది. సో ముందు చెప్పినట్టుగా అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ జరిగేలా ఒత్తిడి తీసుకొస్తే పోగొట్టుకున్న చోటే తిరిగి పుంజుకోవచ్చు అన్నది పార్టీ ప్లాన్గా తెలిసింది. గత ఎన్నికల్లో గ్రామీణ తెలంగాణలో దారుణంగా దెబ్బతింది కారు పార్టీ. సో సహజంగానే ఇక్కడ రైతులు ఎక్కువ ఉంటారు కాబట్టి రుణమాఫీ ఉద్యమం ద్వారా వాళ్ళని తిరిగి తమ వైపుకు మళ్లించుకోవాలన్నది బీఆర్ఎస్ అధిష్టానం ప్లాన్గా తెలిసింది. దీని ద్వారా ఇచ్చిన హామీని Congress సర్కార్ నిలబెట్టుకోలేకపోతే రైతుల తరపున తామే పోరాడి ఇప్పించామన్న ఇమేజ్ తెచ్చుకోవాలని ప్లాన్లో ఉందట బీఆర్ఎస్. సో అందుకే గ్రామాల వారీగా రుణమాఫీ అవ్వని రైతుల డేటాను పార్టీ తరపున సేకరించే పని ముమ్మరంగా జరుగుతుందట. ఆ తర్వాత మాఫియా అవ్వని రైతులందరినీ ఏకం చేసే పని మొదలవుతున్నట్టు తెలుస్తుంది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలున్నట్టుగా తాము జనాల్లోకి వెళ్ళడానికి ఒక అంశం దొరికింది. అదే సమయంలో దూరమైన గ్రామీణ ఓటర్లను త్వరగా చేరుకోవడానికి లైన్ క్లియర్ అయిందన్న చర్చ జరుగుతుంది గులాబీ పార్టీలో. సో రుణమాఫీ అవ్వని రైతులు తరపున పోరాటం చేస్తే వాళ్లకు దగ్గర అవడంతో పాటు తమకు పొలిటికల్ గ్రౌండ్లో ప్లేస్ దొరుకుతుందనేది బీఆర్ఎస్ పార్టీ స్కెచ్గా తెలుస్తుంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, ఇతర ఆందోళన కార్యక్రమాలు నిర్వహించబోతున్నారట. అయితే ఇదే సమయంలో పార్టీలోనే ఇంకో వాయిస్ వినిపిస్తుందని అంటున్నారు. రుణమాఫీ విషయంలో అప్పుడే తొందరపడడం ఎందుకు, కొన్నాళ్ళు ఆగితే మంచిదని అంటే ఇంకొక వర్గం అంటుందట. ఒకే ఊళ్ళో కొందరికి మాఫీ అయ్యి మరికొందరికి అవ్వకుంటే ఆటోమేటిక్గా రైతుల్లోనే వ్యతిరేకత మొదలవుతుందని, అలాంటప్పుడు ఆ అగ్గికి ఆజ్యం పోస్తే తేలిగ్గా వర్కౌట్ అవుతుంది, కానీ అప్పటి నుంచే మనం ఇంతలా చించుకోవడం ఎందుకన్నది కొంత సీనియర్స్ అభిప్రాయంగా తెలుస్తుంది. కానీ బీఆర్ఎస్లోనే మరో వర్గం అభిప్రాయం మాత్రం దొరికిన ఛాన్స్ని వదులుకోవద్దన్నట్టుగా ఉందంటున్నారు. మొత్తంగా రైతు రుణమాఫీని అయితే ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా తాము తిరిగి పుంజుకునే ఆయుధంగా వాడుకోవాలన్నది బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ అట. సో బీఆర్ఎస్ పార్టీ కొత్త ప్లాన్ గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.